ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతుకల పేరిట మహాసంగ్రామ సభను నిర్వహించనున్నట్లు గోదావరిఖని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు జూపాక వెంకటేశ్వర్లు తెలిపారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరగనున్న ఈ కార్యక్రమానికి మద్దతుగా సమస్త వర్గాల ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ మేరకు శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జూపాక మాట్లాడుతూ, న్యాయమైన వర్గీకరణ సాధన కోసం తాము కొనసాగిస్తున్న ఉద్యమానికి హైకోర్టు బార్ అసోసియేషన్ సహా అన్ని అసోసియేషన్ల సంఘాల నుండి మద్దతు లభిస్తుందని తెలిపారు. వర్గీకరణకు సంఘీభావం ప్రకటించిన వారందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఎస్సీ జనాభా ప్రాతిపదికన వర్గీకరణ జరపాలనే న్యాయమైన డిమాండ్ సాధన కోసం ముప్పై ఏళ్లుగా శాంతియుత పోరాటాన్ని కొనసాగిస్తూ వస్తున్నట్లు చెప్పారు. ఉద్యమం కీలక దశకు చేరుకున్న నేపథ్యంలో హైదరాబాద్లో జరగనున్న మహాసంగ్రామ సభకు అన్ని వర్గాల వారు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. కాగా వర్గీకరణ సాధన ఉద్యమానికి గోదావరిఖని బార్ అసోసియేషన్ పక్షాన అధ్యక్షులు తౌటం సతీష్ మద్దతును ప్రకటించారు. వర్గీకరణతోనే మాదిగలకు న్యాయం జరుగుతుందని అభిప్రాయపడ్డారు.
తర్వాత ఈరోజు మేము తీసుకున్నటువంటి వర్గీకరణ పోరులో భాగంగా ఏడో తారీఖు రోజు హైదరాబాదులో గౌరవ మందకృష్ణ మాదిగ గారు పెద్ద ఎత్తున లక్ష గొంతులు, లక్ష డప్పులు, వేల గొంతుకలు, లక్ష డప్పులు, వేల గొంతుకలు అనేటువంటి ఒక మహా సంగ్రామాన్ని వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మీరు ఈ టూ డేస్ క్రితం మీరు చూసుంటారు, హైదరాబాద్ హైకోర్టు ఆవరణలో గౌరవ హైకోర్టు బార్ అధ్యక్షులు, అలాగే బార్ కౌన్సిల్ చైర్మన్ గారు నరసింహారెడ్డి గారు వారి యొక్క పూర్తి మద్దతుని మా అడ్వకేట్స్కి, మా వర్గీకరణకి ఎంతగానో సపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే క్రమంలో అన్ని బార్ల నుంచి కూడా, అన్ని జాతుల నుంచి, అన్ని మతాల వారి నుంచి వారి యొక్క మద్దతుని మా యొక్క వర్గీకరణ కోసము అడగడం జరిగింది. ఎంతో ప్రేమానురాగాలతోని S C, S T, B C, minority, O C నుంచి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క వర్గం నుంచి సబ్బండ వర్గాలు కూడా ఈరోజు మాదిగ మాదిగల వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. నిజంగా కూడా వారందరికీ పేరు పేరున మేము చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ బార్ అసోసియేషన్కి మా అధ్యక్షులు సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో వారిని చాలా సాధారణంగా మేము అడగగానే, అలాగే మా సెక్రటరీ జవా శ్రీనివాస్ గారిని అడగగానే ఒకటే మాట అన్నారు, మా బార్ అసోసియేషన్ నుంచి పూర్తి స్థాయి మద్దతు మీకు ఉంటుంది, అంతేకాదు మీతో పాటుగా ర్యాలీలో మేము కూడా పాల్గొంటామని వారు హామీ ఇవ్వడం, అదే క్రమంలో న్యాయవాదులందరూ కూడా కలిసి ఇక్కడికి రావడం నిజంగా చాలా ఆనందదాయకం. అంతేకాకుండా మా న్యాయవాదుల్లో ఉన్నటువంటి అనేక మంది విభిన్న వర్గాల నుంచి మైనార్టీ సోదరులు కావచ్చు, న్యాయవాద పరిషత్ నుంచి సంజయ్ కుమార్ సార్ కావచ్చు, ఐలు నుంచి శైలజ మేడం గారు కావచ్చు, అలాగే బీజేపీ నుంచి సంజయ్ రాణి గారు కావచ్చు, ఏఐటీసీ నుంచి రాజిరెడ్డి గారు కావచ్చు, టీజీ టీబీజీకేఎస్ నుంచి శంకరన్న గారు కావచ్చు, ఇట్లా అనేక యూనియన్ వాళ్ళు కూడా ఈరోజు మా కోర్టు దగ్గరకు వచ్చి వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. నిజంగా వారందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు MLF జూ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ అయిన జూపాక వెంకట్ గారి ఆధ్వర్యంలో మా బార్ అసోసియేషన్ తరఫున ర్యాలీ తీసినాము వారి మద్దతుగా. మరియు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ గారు మాదిగ గారు జరగబోయే కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఏడో తారీఖు ఫిబ్రవరిలో జరుగుతుంది. ఈ కార్యక్రమం గాను మా బార్ అసోసియేషన్ తరఫున మద్దతు తెలుపుతున్నాము. మరియు వారు చేసే కార్యక్రమము లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అవసరమంటే మా బార్ అసోసియేషన్ తరఫున వకీలు కూడా అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారిలో మేము ఒకరము, ఎక్కడికైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము. వారికి వర్గీకరణ జరిగితే చాలా బెనిఫిట్స్ వస్తాయి. స్వాతంత్రం వచ్చిన కాండి ఈ రోజు వరకు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్గీకరణ జరిగితే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఇది కంపల్సరీ జరగాలని మా యొక్క బార్ అసోసియేషన్ తరఫున MLF జూపాక వెంకట ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీ తరఫున మేము కోరుకుంటున్నాము.
ఇంకా ఈ మీడియా సమావేశంలో స్థానిక బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జూబాజీ శ్రీనివాస్, న్యాయవాద పరిషత్ అధ్యక్షులు సిరిగి సంజయ్ కుమార్, టీపీసీసీ కార్యదర్శి పెద్దలి ప్రకాష్, ఆసంపల్లి రవి తదితరులతో పాటు అధిక సంఖ్యలో న్యాయవాదులు, మద్దతుదారులు పాల్గొన్నారు.